హలో అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు చక్కటి స్నాక్ రెసిపీ సన్నటి savepusa చేసి చూపిస్తాను. పిల్లలకి ఎంతో బాగా నచ్చుతుందండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి పిల్లలకి ఎంతగానో నచ్చి ఈ చక్కటి స్నాక్ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి శనగపిండి ఈ కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. 2 కప్పుల శనగపిండిని ఉండలు అనేది లేకుండా ఇలా చక్కగా జల్లెడ పట్టేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా ఇలా నీట్గా జల్లెడ పట్టిన తర్వాత ఈ పిండిలోకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఎక్కువగా పట్టదండి, చాలా తక్కువ మొత్తంలో పసుపు వేసుకుని అలాగే ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. మనం ఇక్కడ ఓన్లీ శనగపిండితోనే సన్న savepusa చేస్తున్నాం కాబట్టి పిల్లలకి కడుపు ఉబ్బరం అనేది లేకుండా ఇందులో ఇంగువ వేసి చేసామంటే చక్కగా ఉంటుందండి, ప్రాబ్లం అనేది లేకుండా. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు వాటర్ వేసి పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండి తీసుకున్న కప్పుతో వాటర్ తీసుకున్నాను కదా, వాటర్ అనేవి మనకి ఎక్కువగా పట్టవండి. వాటర్ చూస్తూ పిండి మరీ జారుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిండి కలపడానికి హాఫ్ కప్పు వరకే వాటర్ పట్టాయండి. చూడండి, మనకి ఎక్కువ వాటర్ కూడా పట్టవు. ఇలా కలిపిన తర్వాత ఇలా 2 బౌల్స్ లాగా సెపరేట్ చేసేసి ఇలా సన్నటి రంధ్రాలున్న చక్రాల గొట్టంలోకి పిలిచేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైన తర్వాత ఇలా కారపూసలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, పిండి అనేది సాఫ్ట్గా ఉంటే మనకి ఇలా ఈజీగా వచ్చేస్తుంది. పిండికి మరీ వాటర్ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా పిండిని ఇలా సాఫ్ట్గా వేసేసుకున్నామంటే చక్కగా వస్తాయి. అలాగే ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసి ఫ్రై చేయడం వల్ల చక్కటి ఫ్లేవర్ ఉంటుందండి సన్న savepusa వచ్చేసి. చూడండి, రెండు వైపులా టర్న్ చేయకుండానే చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకొని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే మరొకటి కూడా వేసి చూపిస్తున్నాను. చూడండి, పిండి సాఫ్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్నాక్ రెసిపీ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ సన్న savepusa పిల్లలకి బాగా నచ్చుతుంది. అలాగే ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం సన్న savepusa ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం మంట మీదనే చక్కగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలా మీడియం మంట మీదనే చక్కగా ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసామంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే చక్కటి స్నాక్ రెసిపీ ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారా, స్వీట్ షాప్లో దొరికే సన్నటి savepusa ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే చక్కటి స్నాక్ రెసిపీ మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి, మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you.